భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించాలని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. భూభారతి చట్టంపై అవగాహన సదస్సును vemulawada రూరల్ మండలం హన్మాజీపేటలో బుధవారం ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, collector Sandeep Kumar Jha హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం సరైన ప్రణాళికతో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని తెలిపారు. భూ సమస్యలతో బాధపడే వారంతా చట్టాన్ని సద్వినియోగం చేసుకుని హక్కులు పొందాలని పిలుపునిచ్చారు. రైతులకు ఉచిత న్యాయ సహాయం అందజేస్తారని వివరించారు. గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ ఉంటుందని పేర్కొన్నారు. హన్మాజీపేట బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని పేర్కొన్నారు. మన ప్రాంతాన్ని రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని స్పష్టం చేశారు. అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డు భూభారతి రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిందని తెలిపారు. రెండు చట్టాల మధ్య తేడాలను వివరించారు. ఈ కార్యక్రమంలో AMC chairman Rontiraju, Vemulawada urban rural తహసీల్దార్లు విజయ్ ప్రకాష్ రావు, అబూబకర్, వ్యవసాయ అధికారి సాయి కిరణ్, రైతులు పాల్గొన్నారు.
చైర్మన్ రాజు గారు, ప్రెసిడెంట్ దేవరాజు గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి రైతు సోదరులు, రైతు సోదరుల మాటల్లో గతంలో కొన్ని మా చేతుల్లో లేవు, చేయలేకపోయినాం, డైరెక్ట్ కోర్టుకు వెళ్ళాలి. కానీ ఇప్పుడు మళ్ళీ పాత పద్ధతుల్లో ఇక్కడ ఏమైనా చిన్న పొరపాటు జరిగితే అప్పీల్ చేసుకున్న అధికారం ఇక్కడే ఉందని ఒక మాట చెప్పింది. అంటే ప్రజాస్వామ్యంలో ఏదైనా ఒక పొరపాటు జరిగితే దాన్ని సరిదిద్దే బాధ్యత పై అధికారి పెట్టి ఇచ్చినట్టయితే ఆ రైతుకు ఇబ్బంది తలెత్తుందని చెప్పని గతంలో పెట్టినటువంటి విధానాన్ని మళ్ళీ ఈసారి ఈ భూభారతి తీసుకొచ్చిన అంశాన్ని వారు చెప్పిన సందర్భంలో మనిషికి దేశంలో ఆధార్ కార్డు ఏ విధంగా ఉందో భూ యజమాని కూడా భూధార్ కార్డు కూడా ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రధానంగా ఈ భూభారతి కొత్త చట్టంలో ఇక్కడ ఒక అంశాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. పేదలకు ప్రభుత్వ భూములే కానీ, పోడు భూములే కానీ, అటవీ శాఖకు సంబంధించిన భూములే కానీ, ఇతరత్ర ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా దున్నుకుని యాజమాన్య హక్కులు కావాలని కోరుకుంటే వారందరికీ ఇప్పటివరకు భూ యాజమాన్య హక్కులు ఇచ్చింది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మీ అందరూ కూడా చూశారు. ఆనాటి ఇందిరాగాంధీ కాంచి మొదలుకుంటే ప్రధానంగా మన తెలంగాణ ప్రాంతంలో దున్నేవాడికి భూమి అయినటువంటి నినాదం వచ్చిన నాటి నుంచి ఉద్యమాలు మొదలైనప్పటి నుంచి కూడా అంటే భూమి అనేది ఒక ఆత్మ గౌరవానికి ప్రతీకగా నాకు ఇంత భూమి ఉందని చెప్పుకునేటువంటి ఆ పాస్ పుస్తకాలు సమాజంలో గౌరవాన్ని పెంపొందించుకునేటువంటి ఈ భూములకు సంబంధించినటువంటి అంశంలో గతంలో కబ్జా కాలం కానీ, కాస్తుకాలం కానీ, పట్టాకాలం కానీ ప్రతి సంవత్సరం కూడా ఇంతకుముందు ఎంఆర్ఓ కూడా చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం ముదింపు చేసినట్టుగా ఆయా ఖాతాలలో రైతు పేరు రాస్తూ పహాణీలలో కూడా అతన్ని చేర్చే విధంగా అనేక చక్కటి కార్యక్రమం ఉన్నటువంటి మన ఆర్ఓఆర్ చట్టాన్ని గత ప్రభుత్వం ధరణి పేరిట తీసుకొచ్చినటువంటి కొత్త చట్టం వల్ల అనేక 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 ఇబ్బందులు రైతులు పడ్డటువంటి సందర్భంలో అందులో నుంచి తీసివేయడం వల్ల 70 సంవత్సరాల క్రితం పట్టాదారుల పేర్లు వచ్చి మళ్ళీ మన తాతలు వాళ్ళ తాతలు ఏం అమ్ముకున్నారు, ఏం కొనుగోలు చేసారు, అప్పుడు ఏం ఒప్పందం జరిగిందో మీకు తెలియదు, మనకు తెలియదు. మన తండ్రుల కాలంలో వాళ్ళ తండ్రి మన తండ్రి ఎందుకు కొనుక్కున్నాడు, ఎందుకు అమ్మిండో ఆ సందర్భం మనకు తెలియదు. ఆ రోజు మాట మీద కూడా చిన్న ఇది చార్మినార్ సిగరెట్ డబ్బాల మీద కూడా భూములు అమ్ముకున్నటువంటి కూడా నేను చూసిన. ఒక్కసారి అమ్మిన తర్వాత ఆ వైపు చూడని సందర్భాలు, నియమము నీతి ఆ రోజు ఉండే. కానీ ధరణి చట్టం వచ్చిన తర్వాత సుమారు 40 లక్షల ఎకరాల భూములలో ఆ తాతల పేర్లు మళ్ళీ దిగిన తర్వాత ఎక్కడో పట్టణంలో ఉన్నటువంటి ఆ మన్మలు కొత్త కొత్త అంగీలు కుట్టించుకొని గ్రామాలకు వచ్చి మా తాత నాదే అని చెప్పి మా ఎంఆర్ఓ గారు పోతే ఆ ధరణి ఏం చేద్దాం అని ఏమల్సి వచ్చింది. ఆయన మీద మారగానే మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయాలి, మీ తాత మా తాత కమ్మిటంటే నలుగురు పెద్దలు తీసుకుని పోతే నాకు ఏమిస్తామని జరిగినాయి. అవినీతి అక్రమాలు ఎంత అంత కాదు అంటున్నారు.